చెల్లి, ప్రియ తల్లి, తమ్ముడు, బ్రదర్, సిస్టర్లు, ఈ రాత్రి కాల సమయంలో ప్రభువు నీతో మాట్లాడారు. మాట్లాడింది మనిషి కావచ్చు, మాట్లాడించింది దేవుడు. ఆయన ఆత్మ నీతో మాట్లాడింది. యెహోషువకు తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. యెహోషువకు చేసిన కార్యాలు ప్రభు నీ పట్ల చేయబోతా ఉన్నాడు. యెహోషువ జీవితంలో ఇక లేదు నా బ్రతుకు అనుకున్నాడు, ఇక నిన్ను నిన్ను ఎవరు నడిపించేవారు లేరు అనుకున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, భయపడకు, ఆ ఆలోచన తీసే యెహోషువ, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడుగా ఉంటాను. ఇది మొదలుకొని నిన్ను విడువను, ఎడబాయను, నిన్ను ఎన్నడూ కూడా మరిచిపోను. ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు. అంత గొప్పగా నేను హెచ్చిస్తాను యెహోషువ, నిన్ను అంత గొప్పగా హెచ్చిస్తానయ్యా, భయపడద్దు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు. అమ్మా, ఒక్కసారి ఆలోచించు, ప్రభు యెహోషువతో మాట్లాడిన మాటే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. భయపడద్దు, ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ తీరుతాయి, నీ అక్కర్లన్నీ తీరుతాయి, అవసరతలన్నీ తీరుతాయి, నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అన్ని విషయాలలో ప్రభు నీ పట్ల గొప్ప కార్యములు చేయబోతా ఉన్నాడు. నీ కళ్ళారా చూస్తావు తల్లి, నీ కన్నుల ముందుకు ఒక అద్భుతం రాబోతుంది. తమ్ముడు, బ్రదర్, సిస్టర్లు, ఒక అద్భుతం నీ కన్నుల ముందుకు రాబోతా ఉంది. ప్రభు నీ పట్ల ఒక గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు. యెహోషువతో మాట్లాడారు. యెహోషువ దైవ సేవకుడి దగ్గర నమ్మకంగా పరిచర్య చేశాడు. దేవుని దగ్గర నమ్మకంగా జీవించాడు. దేవుని యందు భయభక్తులు కలిగి నిలిచి ప్రభు సన్నిధిలో ఒక ప్రార్థన విశ్వాసం పట్టుదల కలిగి నమ్మకంగా ఉన్నాడు కనుక నమ్మకముగా ఉండు వారికి దీవెనలు మెండుగా కలుగుతాయి. నమ్మకముగా ఉండు వారికి దీవెనలు మెండుగా కలుగుతాయి అన్న మాట యెహోషువలో నెరవేరింది. మీలో ఈ రాత్రిపూట ఆ మాట నెరవేరినట్లు నీకు నువ్వుగా ఒక క్షణం, ఒక రెండు మూడు నిమిషాలు కన్నీరు కార్చి యేసయ్య కాళ్ళు కడుగునట్లు ఎవరికి వాళ్ళు కన్నీటి ప్రార్థన చేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు ప్రార్థన చేద్దాం చేద్దాం మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు, రాష్ట్ర ప్రజల కొరకు, రాజకీయ నాయకుల కొరకు, సంఘాల కొరకు, సేవల కొరకు, మందిరాల కొరకు, సేవకుల కొరకు, సంఘస్థుల కొరకు, కుటుంబాల కొరకు, అనేక బ్రాంచీల కొరకు, మినిస్ట్రీ కొరకు, అసోసియేషన్.
దేశం కొరకు యుద్ధాలు జరుగుతున్నాయి. దేశాలకు యుద్ధములు ఆగునట్లు వరదలు పోయి వేల మంది చనిపోయారు. కేరళలో జరుగుతున్న భయంకరమైన వరదలు, కొండ చర్యలు ఇరిగిపోయి రెండు ఊర్లు మునిగిపోయాయి. వేల మంది ఆ మట్టి కింద ఉన్నారు. దేవుడు అట్టి వారిని కాపాడునట్లు, అలాంటి భయంకరమైన స్థితిగతుల్లో, అలాంటి ఘోరమైన పరిస్థితుల్లో, అలాంటి స్థితిగతుల్లో కూడా ప్రభువు మనల్ని కాపాడుతున్నాడు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కనుక మనం ఈ నెల చివరి రోజు వరకు ఇంకా క్షేమంగా ఉన్నాం. ఇది దేవుని కృప. చేద్దాం, ఎవరికి వాళ్ళు ప్రార్థన చేద్దాం, ఒక క్షణం చేద్దాం, కన్నీరు కార్చి ఉంచి ప్రార్థన చేద్దాం. ఈ కన్నీటి ప్రార్థన ఈ నెలంతా నిన్ను కాపాడుతుంది. ఈ కన్నీటి ప్రార్థన నీ కుటుంబాన్ని కాపాడుతుంది, నిన్ను కాపాడుతుంది, నీ జీవితాన్ని కాపాడుతుంది, నీకు కావాల్సిన ప్రతి అవసరతలు అక్కర్లు తీరుస్తుంది. ఈ కన్నీటి ప్రార్థన వలన దేవుడు నీకు మేలు చేస్తాడు. తప్పకుండా దేవుడు మేలు చేస్తాడు. చేయి చేయి ప్రార్థన చేయి, ఒక్క క్షణం ప్రార్థన చేయి. ఎవరికి వాళ్ళు ప్రార్థన చేయండి, ఎవరికి వాళ్ళు ప్రార్థన చేద్దాం. ఓ జీసస్, యేసయ్యా మీకు స్తుతి, దైవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసువే మీకు స్తుతి, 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 స్తుతి. Praise the Lord, hallelujah. అయ్యా, అయ్యా, Praise the Lord. యేసయ్యా మీకు స్తుతి, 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 స్తుతి. దైవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఓ praise the Lord, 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 praise the Lord. Amen, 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 amen. దేవా మీకే స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. దైవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసువే మీకు స్తుతి, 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 స్తుతి. ఓ praise the Lord, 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 praise the Lord. అయ్యా, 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 అయ్యా. మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ఘనత, మీకే ఘనత, మీకే ఘనత అయ్యా. మీకే ఘనత, మీకే ఘనత, మీకే స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి రాజా స్తోత్రమయ్యా, స్తుతి రాజా స్తోత్రమయ్యా, స్తుతి రాజా స్తోత్రమయ్యా. దైవమా మీకు స్తుతి, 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 స్తుతి. ఓ praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Amen, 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 amen. Hallelujah, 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 hallelujah. ప్రార్థన ఆలకించు దేవుడా, ప్రార్థన ఆలకించు దేవుడా. మా ప్రార్థన ఆలకించు నాయన, మా ప్రార్థన ఆలకించు నాయన, మా ప్రార్థన ఆలకించు నాయన, మా ప్రార్థన ఆలకించు నాయన, మా ప్రార్థన ఆలకించయ్యా, మా ప్రార్థన ఆలకించు నాయన, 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 నాయన. మా ప్రార్థన విను నాయనా. చిన్న పిల్లల ప్రార్థన కూడా వినయ్యా. ఇక్కడ ఉన్న వారందరూ ప్రార్థన వినయ్యా, విన్నాయన విన్నాయన. ప్రతి ప్రార్థనకు జవాబు ఇవ్వయ్యా, ప్రతి ఒక్కరికి జవాబు ఇవ్వు నాయన. ప్రతి ప్రార్థనకు జవాబు ఇవ్వు నాయన, జవాబు ఇవ్వు నాయన. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Amen, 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 amen. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిస్తూ అందరూ గంతులేసి ఆయన్ని చూద్దాం.
మన ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. దేవుని దగ్గర నుండి మనకు జవాబు వచ్చునుగాక. ప్రతి ఒక్కరి హృదయ కోరికలను తీర్చబడునుగాక. ప్రతి కుటుంబంలో కష్టాలు దూరమైపోవునుగాక. ప్రతి ఒక్కరిని ప్రభు సంతోషంతో నింపునుగాక. ప్రతి ఒక్కరి కోరికలు తీర్చి సిద్ధింపజేసి వారిని, వారి కుటుంబాలను నిండారుగా నూరంతల ఆశీర్వాదంతో నింపునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ రెండు చేతులు ఆకాశం వైపుకి ఎత్తుదాం, ప్రార్థన చేద్దాం. వీలుంటే ఒక్క క్షణం అందరూ మోకరించుదాం. అలాగే నిలువు మోకాల మీద ఒక్క క్షణం మోకరించుదాం. ఒకే ఒక్క క్షణం చిన్న ప్రార్థన గురించి. ఓ జీసస్, యేసయ్యా మీకు స్తుతి, దైవమా మీకు స్తోత్రం. ప్రేమ నమ్మకమైన ప్రియుడా, ప్రాణనాథుడా, నా యేసురాజా, నాయకుడా, సృష్టికర్త అయిన ప్రభువా, నిర్మాణకుడా, శిల్పకారుడా, ఆది సంభూతుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో జూలై చివరి రోజున ఈ బైబిల్ స్టడీలో మీరు మా మధ్యలో ఉండి యెహోషువను మా ముందుకు తీసుకొచ్చినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. యెహోషువకు తోడై ఉన్న యేసయ్య, మాకు కూడా మీరు తోడుగా ఉందురుగాక. మీ కృప నిత్యము మాకు వెలుగొందనే ఉండునుగాక. మీరు మాత్రమే మమ్మల్ని నడిపించుదురుగాక. చేరవచ్చిన ప్రియబిడ్డలు దీవించండి. ఇంకా ఎంతమంది ఈ అదృష్టమైన బైబిల్ స్టడీ పోగొట్టుకుంటున్నారు, ఈ అదృష్టమైన బైబిల్ స్టడీకి దూరం అవుతున్నారు, వారి జీవితాలతో మీరు మాట్లాడండి, వారితో మీరు మాట్లాడండి. ప్రతి బైబిల్ స్టడీ, ప్రతి పదహారు తేదీ ప్రార్థన, ప్రతి కొండ ప్రార్థన పరిగెత్తే గుంపుగా మీరు చేయుదురుగాక. మీ సన్నిధి కృప తోడుగుంచండి. ప్రపంచ దేశాలు, మా దేశం, మా ప్రాంతం, మా నాయన పరిస్థితులు, మా గ్రామాలు, అయ్యా ప్రతి ఒక్కరిని దర్శించి దీవించండి. దేశాలు మార్చండి, సమస్తం మార్చి చేరువచ్చిన ప్రియబిడ్డలందరికీ ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం, దీవెన కలిగించి, ఐదు ఆరోగ్యం కలిగించి, వారిని వారి కుటుంబాలను నిండారుగా ఆశీర్వదించి సంతోషపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మనకు సహాయం చేయును గాక. ప్రభు మన వెంట ఉంచును గాక. ప్రభు మనకు సదాకాలం తోడుగా ఉండును గాక. సృష్టికర్తైన దేవుని కృప, ఆయన కుమారుడు యేసుక్రీస్తు దీవెన, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మనకు ఎల్లవేళలా తోడుగుండి ఇలాంటి బైబిల్ స్టడీలు ఎన్నో మన జీవితాలు అనుగ్రహించి నడిపించును గాక. యేసు రక్తమే, సిలువ రక్తమే, యేసునామం సంపూర్ణ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.